క్రైస్తవ సోదర ఈ కథ విన్న వింటునేడా. ఓహో క్రైస్తవ సోదర ఈ కథ విన్న వింటునేడా.
దేవుని పిల్లలారా, ఒక వాస్తవాన్ని మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. నేను బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో పనిచేసే ఒక ప్రిన్సిపాల్గా కాకుండా, జయశాలి గారి ఆత్మీయ తనయుడిగా కాకుండా, జయశాలి గారిని అభిమానించేవాడిని కాకుండా, ఒక సామాన్యమైన వ్యక్తిగా నేను చెప్పాలి అంటే కేవలం ఆయన మీదున్న అభిమానంతో నేను ఈ మాటలు చెప్పాను అని అనుకుంటే మీ పొరపాటు.
అది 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 అది
ఇప్పుడు చెప్పబోయే మాటలు
తందానా అయ్య తందానా దేవనందనా తగ తగ జంతైదా.
ఈరోజు నవంబర్ ఇరవై ఒకటి. క్రీస్తు పూర్వం ఇలాంటి సందర్భం లేదు. యేసుక్రీస్తు పుట్టిన నాటి నుండే కాలాన్ని విభజించారు. కాలానికి కేంద్ర బిందువుగా యేసును పెట్టారు.
అది
క్రీస్తుకు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితం సుమారుగా ఒక మహానాయకుడు పుట్టాడు. అతడెవరో మీ అందరికీ బాగా తెలుసు, మోషే.
అది
క్రీస్తుకు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితం మోషేను పుట్టించాడు.
అది
అంటే క్రీస్తు పుట్టే నాటికి, మోషే పుట్టిన రెండు వేల సంవత్సరాలకి ప్రపంచ ప్రజలందరూ సాతాను కబంధ హస్తాల నుండి వెళ్ళిపోయారు. సాతాను కబంధ హస్తాల నుండి విడిపించడానికి మోషే పుట్టిన రెండు వేల సంవత్సరాలకి యేసుక్రీస్తును పుట్టించాడు దేవుడు.
తందానా అయ్య తందానా దేవనందనా తగ తగ జంతైదా.
యేసుక్రీస్తు పుట్టి రెండు వేల సంవత్సరాలకి ప్రపంచమంతా ఏ దిశకి వెళ్ళిపోయిందో మీకు తెలుసు.
అది
చెడిపోయింది ప్రపంచం.
అది
ఇలా అజ్ఞానాంధకారంలో బ్రతుకుతున్న సమాజాన్ని దేవుని వాక్యాన్ని చేతబట్టి మేలుకొల్పడానికి క్రీస్తు పుట్టిన రెండు వేల సంవత్సరాలకు ఇరవయో శతాబ్దంలో జయశాలి పీడి సుందర్రావు గారిని పుట్టించాడు దేవుడు.
క్రైస్తవ సోదర ఈ కథ విన్న వింటునేడా. ఓహో క్రైస్తవ సోదర ఈ కథ విన్న వింటునేడా.
జయశాలి పీడి సుందర్రావు గారి కంటే ముందు పుట్టిన ఎందరో మహానుభావులు, మేధావులు మీరు ఆలోచించండి. ఇంత విప్లవం ఇరవయో శతాబ్దంలోనే క్రైస్తవ్యంలో మొదలైంది.
एक दो एक दो।
మార్టిన్ లూథర్ పుట్టారు, విలియం కేరీ పుట్టాడు, బైబిల్ని తర్జుమా చేసిన ట్రయోస్ పుట్టారు. కానీ బైబిల్లో ఉన్న మహాజ్ఞానాన్ని చరిత్ర ప్రకారంగా, శాస్త్ర ప్రకారంగా, భౌగోళికంగా ఏ కోణంలోనైనా నిరూపించే ఒక మగాడు క్రీస్తు తర్వాత వంద సంవత్సరాల తర్వాత పుట్టలేదు.
క్రైస్తవ సోదర ఈ కథ విన్నవించు నేడా. క్రైస్తవ సోదర ఈ కథ విన్నవించు నేడా.
క్రీస్తు పుట్టిన రెండు వేల సంవత్సరాల తర్వాత జయశాలి పిడి సుందరరావు గారిని పుట్టించాడు దేవుడు.
తందానా అయ్య తందానా దేవనందనా తగ తగిట జంతరిత
ఇంకొక విషయం చెప్పమంటారా?
గిట జంతరిత
జయశాలి గారి పుట్టుకలో కూడా ఒక ప్రత్యేకత మీకు ఇప్పుడు చెప్తాను.
తందాన తందాని తందన
ఇక జయశాలి గారి పుట్టుకలో ఏం జరిగిందో తెలుసా అండి?
తందాన తందాని తందన. క్రైస్తవ సోదర ఈ కథ విన్నవించు నేడా.
జయశాలి పిడి సుందరరావు గారు హాస్పిటల్లో పుట్టారు, విశాఖపట్నం కేజీహెచ్లో.
తందాన తందాని తందన
ప్రతి బెడ్ మీద ఉన్న తల్లికి ఒక నెంబరు ఇస్తారన్నమాట హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్ కనుక. అలా పిడి సుందరరావు గారిని కన్న తల్లి మంచానికి కూడా ఒక నెంబర్ కట్టారు. అదే నెంబరు బిడ్డ చేతికి కూడా కట్టి తీసుకెళ్లారు.
తందాన తందాని తందన.
ఆ చేతికి కట్టిన బిల్ల, నెంబర్ బిల్ల తీసి వాష్ చేసి వేరొక నెంబర్ బిల్ల సుందరరావు గారి చేతికి కట్టేశారండి.
క్రైస్తవ సోదర ఈ కథ విన్నవించు నేడా.
అలా కట్టేసినప్పుడు తల్లి ఒడికి కాకుండా మరో తల్లి ఒడికి వెళ్ళిపోయాడు సుందరరావు గారు. జయశాలి గారి పుట్టుకను ముందే ఎరిగిన అపవాది ఆనాడు మోషేను, ఆ తదుపరి యేసుక్రీస్తును కూడా ఎలాగైతే మట్టు పెట్టాలనుకుందో జయశాలి గారిని కూడా మట్టు పెట్టాలని చూసింది.
తందానా అయ్య తందానా దేవనందనా.
మరి జయశాలి పీడి సుందరరావు గారు ఆయన పుట్టుక ధన్యత, ఆయన పుట్టుక పరమార్థం ఈ సందర్భంగా మీ అందరికీ వాక్యం చెప్పించాలన్న ఆలోచనతో మరి దేవుడు ఈ గ్రామంలోని యవనస్తులను ప్రేరేపించాడు. మహాజ్ఞానం మీకు చెప్పాలని ఆశించాడు.
క్రైస్తవ సోదర ఈ కథ విన్నవించు నేడా. క్రైస్తవ సోదర ఈ కథ విన్నవించు నేడా. తందానా అయ్య తందానా దేవనందనా తందానా అయ్య తందానా దేవనందనా తందానా అయ్య తందానా దేవనందనా తందానా.
అయ్య తందాన దేవనందన తగ తగిట జంతరిత
తాను కబంధ హస్తాల
తందాన తందాని తందన.